చేస్తాను.
నమస్కారం అండి, భక్తులందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర, ఈ పుణ్యగిరి టెంపుల్ ఈవోని. భక్తులకి mahashivaratri సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వారు ఇక్కడ కోఆర్డినేషన్తో ఇటు ప్రశాంతంగా వాతావరణం జరిగేలాగా ఏర్పాట్లు చేసి ఉన్నాం.
అంటే ప్రభుత్వ సంస్థలేనండి, ప్రైవేట్ సంస్థలు ఏమైనా పాల్గొంటారు?
ప్రభుత్వ సంస్థలు మెయిన్, అన్ని ప్రభుత్వ సంస్థలు, మెడికల్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఏపీఎస్ఆర్టీసీ వారు, అన్ని డిపార్ట్మెంట్ల వారు కోఆర్డినేషన్ తోటి సజావుగా జరిగేలా చూస్తాం.
ఎంతమంది భక్తులు రావచ్చు?
సుమారు 30,000 40,000 భక్తులు వస్తారు.
40,000 వరకు భక్తులు వస్తారు. ఈ 2 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు లాంటివి ఏమైనా?
అన్నదానం ఉచిత ప్రసాదం కింద అన్నదానం, ప్రసాదం, తర్వాత వాటరు, మంచిగా అన్నీ ఏర్పాటు చేసాం. షామియానాలు ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కోఆర్డినేషన్ తోటి యాత్ర సజావుగా సాగేలా చూస్తాం.
శ్రీ మహాలక్ష్మీ చంద్రభారతి బాబా నిత్య అన్నదాన ఆశ్రమం అండి ఇది. ఈ కార్తీక మాసంలోని Shivaratri లో నిత్య అన్నదానం చేస్తామండి. ఇవాళ అన్నదాత మాకు గొర్రెలు కన్నమనాయుడు గారు మాస్టర్ గారు పాప గొర్రెలు ఈశ్వరమ్మ, అలాగే గొర్రెలు కన్నమనాయుడు గారు, లక్ష్మి డాక్టర్ అమ్మ గారు, వీళ్ళందరూ కలిపి అన్నదానం చేస్తున్నారండి. ఇవాళ ఖర్చు అంతా వాళ్ళచే నించబడి వాళ్ళ పేరు మీద అన్నదానం జరుగుతుందండి. నిత్య అన్నదాన ఆశ్రమం అండి ఇది.
తమ్ముడు, మీరు ఎన్సీసీ స్టూడెంట్సా?
అవునన్నయ్య, ఇక్కడ government degree college S Kota,
ఎక్కడ? S Kota government degree college అంటే Punyagiri degree కాలేజా?
Punagiri degree college.
Okay, ఎంతమంది వచ్చారు తమ్ముడు సేవకి?
మేము 40 మెంబర్స్ వచ్చామన్న.
40 మెంబర్స్ వరకు వచ్చారు. అంటే ఎక్కడెక్కడ మీ పాయింట్స్?
పాయింట్స్ అంటే మన స్టార్టింగ్ నుంచి అన్నయ్య, కింద దేవం సెంటర్ ఉందా అక్కడి నుంచి మొత్తం పై వరకు గుడి వరకు.
గుడి వరకు. ఓకే, ఎన్ని రోజుల పాటు ఉంటారు?
2 రోజులు అన్నయ్య, ఈరోజు రేపు.
2 రోజుల పాటు. ఈ రోజు రేపు Shivaratri రోజు, తర్వాత రోజు 2 రోజులు.
Shivaratri రోజు మరుసటి రోజు.
మీరు ఎటువంటి హెల్ప్ అంటే ఎటువంటి సాయం చేస్తూ ఉంటారు?
హెల్ప్ అంటే ఎవరికి ఇబ్బంది కలుగుతుందో వాళ్ళకి మేము సాయం చేయడానికి అనమాట.
Okay
ఒకరు ఎవరైనా నడలేకపోయినా వాళ్ళు చేయి పట్టుకుని పైకి తీసుకురావడం, ఒకరు ఎవరైనా లగేజ్ తెచ్చుకున్నా వాళ్ళ లగేజ్ మేము తీసుకుని పైకి రావడం, అందరినీ ఒక లైన్లో పంపించడం, ఇలా అన్నీ సాయం చేయడానికి అనమాట మేము మా డ్యూటీ.
okay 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 okay. అంటే మెడికల్ సైడ్ కూడా ఏదైనా సాయం కావాలంటే చేస్తారు.
మెడికల్ సైడ్ అయినా ఏ విధంగా అయినా వాళ్ళకి హెల్ప్ చేయడానికి మా డ్యూటీ చేస్తాను అంతే.
ఓకే ఓకే. మీ టీం లీడర్ ఎవరు తమ్ముడు?
నేనండి
నువ్వేనా? రైట్. ఏం పేరు?
పవన్ కుమార్.
రైట్.
Tulasi sir.
తులసి గారు ఎన్సీసీయా?
Yes sir.
ఏ కాలేజ్ అమ్మా?
Sri Vivekananda degree college S Kota.
S Kota ఎక్కడేనా?
ఇక్కడే సార్.
ఓకే, మీ కాలేజ్ నుంచి ఎంతమంది వచ్చారమ్మా ఎన్సీసీకి?
ఎన్సీసీ వాళ్ళు అయితే 34 మెంబర్స్, ఎన్సీసీ NSS వాళ్ళు అయితే 30 మెంబర్స్.
ఆహా, ఎన్ఎస్ఎస్ 30.
30.
ఓకే. ఇక్కడ అంటే కొండ దిగువ పైన మొత్తం అంతా ఉన్నారా? ఇది ఎన్ని రోజులు ఉంటారమ్మా ఇలాగా?
2 days.
2 రోజులు ఉంటారు.
ఈరోజు next day Tomorrow.
okay.
Morning 6 నుంచి ఉంటుంది. ఈరోజు మార్నింగ్ 6 టు ఆఫ్టర్నూన్ 2 వరకు, మళ్ళీ 2 to 8, మళ్ళీ 8 to morning 6 వరకు నైట్ షిఫ్ట్ కూడా ఉంటారు. మళ్ళీ రేపు మార్నింగ్ 6 టు ఆఫ్టర్నూన్ 2 ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 టు నైట్ 8 వరకు ఉంటుంది.
ఓకే, 2 రోజుల పాటు ఉంటుంది.
2 డేస్ ఉంటుంది.
2 రోజుల పాటు Shivaratri 2 రోజుల పాటు ఉంటుంది.
అవునండి. Shivaratri 2 డేస్ ఉంటుంది.
ఇదేంటమ్మా మీది ఏదైనా ఆర్గనైజేషనా లేకపోతే గవర్నమెంట్?
ఇది ఆర్గనైజేషన్ కాదు, ఇది గవర్నమెంటే. పిహెచ్సి కొట్టాం పిహెచ్సి నుండి స్టాఫ్ అంతా ఇక్కడ మేము డ్యూటీ చేస్తాం.
కొట్టం పిహెచ్సి నుంచి.
ఇక్కడ ప్లస్ సన్యాసాయిపాలెం.
ఓకే ఓకే. మొత్తం ఎన్నమ్మా స్టాల్స్?
4, 5 4 స్టాల్స్ ఉంటాయి సార్.
4 స్టాల్స్ ఉంటాయి. 4 స్టాల్స్లోనే
From starting onwards to hill top వరకు ఉంటాయి.
ఓకే
ఆల్ the medicine అవైలబుల్గా ఉంటుంది.
ఓకే. అంటే స్టాఫ్ మొత్తం ఏది షిఫ్ట్ వైజ్గా చేస్తారా?
షిఫ్ట్ వైజ్గా చేస్తారు. ANM, MLHPs, health assistants and ASHA workers కూడా ఉంటారు.
ఓకే
మిడిల్లో మా మెడికల్ ఆఫీసర్స్ కూడా విజిట్కి వస్తూ ఉంటారు.
ఓకే. ఎటువంటి మెడిసిన్ ఇస్తున్నారమ్మా?
అన్ని మెడిసిన్ అవైలబుల్లోనే ఉంటుంది sir. According to patient need మేము ప్రతిదీ ఇస్తాం. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇఫ్ ఎవరికైనా ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ అయినా కూడా మా దగ్గర దానికి మేము అన్నీ అవైలబుల్లో ఉన్నాయి.
Okay, first aid.
ఫస్ట్ ఎయిడ్ అంతా అవైలబుల్లోనే ఉంది.
Okay, right అమ్మా, thank you. Sir ఎక్కడి నుంచి వచ్చారండి?
వైజాగ్ నుంచి సార్.
ఎప్పుడు వస్తుంటారండి?
ప్రతి Shivaratri కి వస్తాను సార్.
ఏంటి సార్ మీకు అంత నమ్మకం ఇక్కడ పుణ్యగిరి?
యాక్చువల్గా ఇది మా అత్తగారి ఇల్లు. సో ప్రతి Shivaratri కి కూడా వన్స్ టైం వచ్చి కంపల్సరీ దర్శనం చేసుకొని రిటర్న్ వైజాగ్ వెళ్ళిపోతాం. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగుంటాయి. ఇక్కడ కంటిన్యూ వస్తున్నాను. Shivaratri మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడ, నాకు నమ్మకం అంతే.
అంటే ఊరు నుంచి వచ్చారు మీరు?
మెంటాడ.
మెంటాడా?
మెంటాడ.
ఎంతమంది వచ్చారమ్మా భక్తులు? వదిలేండి, 20 మంది ఉంటారండి.
20 మంది ఉంటాం. 20 మంది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
శివయ్య దర్శనం బాగా అయిందా?
బాగైంది, బాగైంది,
అంతా బాగా అయిపోయింది. సరేనమ్మా.
బాగైంది.
ఏంటమ్మా?
ఇలా రోడ్డు గుడి వరకు వస్తేనే బాగుంటదండి.
ఇంకా బాగుంటది.
మెట్లు ముసలాలు మొడగోలు ఎక్కలేకపోతారు.
రోడ్డు కూడా వేయాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటాను.
మంచిది.
వచ్చిన భక్తులు కోరుకుంటారు, మీరు కోరుకుంటారు.
Okay okay okay. తమ్ముడు ఏ ఊరు నుంచి వచ్చారు?
నర్సీపట్నం అన్నయ్య.
నర్సీపట్నం. ఏ చదువుకుంటున్నారు మీరు?
కాలేజ్.
ఏంటి?
పాలిటెక్నిక్.
పాలిటెక్నిక్. సరే, ఇంత దూరం వచ్చారు కదా పుణ్యగిరి, ఎలా ఉంది దర్శనం?
అవునన్నయ్య, బాగా జరిగిందన్నయ్య.
బాగా జరిగిందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి తమ్ముడు?
బాగున్నాయి. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ బాగున్నాయి.
మంచినీటి సౌకర్యం కానీ లాస్ట్ ఇయర్ మీద ఇయర్ బాగున్నాయి. మీ పేర్లేంటి తమ్ముడు?
రోషిక్.
రోషిక్.
స్వరూప్.
ఏ పేరు?
స్వరూప్.
అయ్యా మీ పేరేంటండి?
నా పేరు చిన్న.
చిన్న గారు. మీరు ఏంటండి దాసర్లా?
దాసర్లు.
అంటే ఏం చేస్తారండి దాసర్లు?
దాసులు పాటలు అవి పాడుతాం, పొగుడుతాం పెద్దలు.
మరి పుణ్యగిరి క్షేత్రానికి ఎందుకు వచ్చినట్టు?
తీర్థానికి వచ్చినా మరి డబ్బు పూడించుకుంటారండి, పెద్దలు పూడించుకుంటారు, ధర్మం చెప్తారని.
అంటే ఎలాగ పెద్దల్ని పొగిడించుకోవడం అంటే ఏంటండి?
పెద్దలు చనిపోయిన పేరు చెప్పి పొడుగుతారండి.
ఏదో ఒకసారి ఎవరి గురించి అయినా ఒక పొగడండి ఒకసారి.
వాడాలా? హరే ఆడే వాడే తోడు తప్పెను, జనము తీరో ధనము చెల్లెను, రూపు రేఖలో రువ్వల పాలు, చక్కాదనములో చక్కల పాలు, మడి మంచాలో మంట కలిసిరా, మనిషి పొంగితే మట్టి పాలురా, పాలు పొంగితే పొయ్యి పాలురా, ఏ తోలు బొమ్మలే నమ్మనేవరా, వియ్యాల వింటిలా రేపు మంటిలా, కన్ను మూసితే మన్ను పాలుగా, ఈ జన్మములే అవి దొరకవగా, నర జన్మములే నాకు దొరకవు. ఈ రోజు మంచిదే పూట మంచిది, బుధవారము జాగరాలరా, రెండో అన్న మా రాంబొత్తులు దాసాని దాసులు గురువులు మీరు, తామ్రాలతో తాళాలతో లక్కీలతో పొగడండి అయ్యా. అప్పు కాదు ఆస్తి కాదు, ఇది సలకారేదే సొమ్ము కాదురా. చేని పండిన వన్నదానము, చెట్టి కాసిన కాయగూరలు 200 కట్నమిచ్చిరా, పొగిడించాను పాడించాను.
సరిపోతుంది.
Shivaratri కి తీస్తారు.
ఎక్కడ తీయాలి స్వామి మాల?
పైన కొండపైన తీస్తారు. ఇడుముళ్ళు అంటారు. ఇడుముల్ని తీస్తారు. ఇడుముళ్ళు ఇప్పుతారు.
ఎన్ని రోజులు స్వామి శివమాల?
41 డేస్ వేస్తారు. వీలైతే 11 డేస్ కూడా ఉంటుంది, 9 డేస్ కూడా ఉంటుంది, 3 డేస్ కూడా ఉంటుంది.
అంటే Shivaratri రోజే మాల విరమణ.
మాల దీన్ని బట్టి కాల్కులేట్ చేసుకొని ముందుకు వేసుకోవాలన్నమాట.
ఓకే, ఎక్కడెక్కడ తీయొచ్చు? అంటే మీరు పుణ్యగిరి వచ్చారు.
పుణ్యగిరిలో ఉంది, ఇంకా అక్కడికి విజయనగరంలో కూడా తీసుకోవచ్చు.
విజయనగరంలో.
మనకి ఎక్కడ వీలైతే ఎక్కడ తీస్తే అక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ సన్యాసి కూడా ఉంది, అక్కడ తీయరు కానీ ఇక్కడ తీస్తారు అన్నమాట.
అంటే పుణ్యగిరిలో శివమాల వేసుకొని పుణ్యగిరి కూడా రావచ్చు. అంటే ఎక్కువ మంది శ్రీశైలం వెళ్తూ ఉంటారు కదా.
పుణ్యగిరిలో అవైలబుల్ ఉంది. శ్రీశైలం కూడా వెళ్తారు. ఎక్కడ టైం కుదరకపోతే ఇక్కడ కూడా రావచ్చు.
ఓకే,
మేము పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కుమ్మరం నుంచి ఇక్కడికి పుణ్యగిరికి వస్తాం.
ఎక్కడండి?
Kummaram sugar factory 30 kilometres
కుమరం. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? 30 కిలోమీటర్ల నుంచి పాదయాత్ర చేసుకుంటూ మళ్ళీ కొండపైకి వెళ్ళి ఇక్కడ విరమణ చేస్తారు.
పాదయాత్ర. అదే విడుములు విప్పుకొని వస్తాం.
ఏంటండి
రాము, కోల రాము.
రాముగారు, మీరు ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం చేస్తాం బాబు, రైతు.
రైతు. రైతరికం చేస్తుంటారు. ఏం పండిస్తుంటారండి?
వరి పండిస్తాం, సోలు పండిస్తాం, ఇంకా తప్ప మినుములు పండిస్తాం, ఇంకా తప్పితే పొలాలు పండిస్తాం, పండిస్తాం, పెసలు పెసలు రైతు.
ఆహా, పొలములు, మినుములు, వరి అన్ని పండిస్తుంటారు. మీరు రైతు. మీరేం చేస్తుంటారండి?
నేను సోల్జర్, నేను జవాన్.
జవాన్. భలే ఉందండి, జై జవాన్ జై కిసాన్ అనమాట. మీరు Father అండి సన్న, ఫాదర్ రైతు, కొడుకు జవాన్.
Father and son. జవాన్.
సూపర్ అండి. మీ పేరేంటన్నారు?
గాంధీ.
నా పేరు కోల గాంధీ.
కోలా గాంధీ. మీరు ఎక్కడండి వర్క్?
నేను చండీగఢ్లో ఉంటున్నాను.
చండీగఢ్లో ఉంటున్నారు. సూపర్ అండి. అంటే కేవలం ఈ మాల వేయడం కోసం వచ్చి పుణ్యగిరిలో వచ్చారా?
లీవ్ ప్లాన్ చేస్తున్నాను.
కార్తీక మాసానికి Shivaratri కి వస్తాం. ఈ 2 రోజులు 3 రోజులు ఉండి ఈ వరం చూసుకొని చిలక జోస్యం.
మీరు చేసే పని ఏంటండి చెప్పలేదు. చిలక జోస్యం.
జంగాలు అనేది కోటిపల్లి Shivaratri జంగాలు శివ పూజలప్పుడు జంగాల పెద్దలు చనిపోయిన వారు ఎవరైనా చనిపోయిన కార్యక్రమం చేసేవాళ్ళు కాబట్టి చనిపోయిన వారు ఏమైనా ఉన్నా ఇక్కడికి వచ్చి కోటిలింగాల పూజల్లోని శివగడియల్లోని వచ్చి పోడిస్తారనమాట. mahashivaratri దినము మంచి రోజులు కాబట్టి వాళ్ళ కోరికలు ఆ పెద్దల వల్ల తీరుతాయి అనేసి వాళ్ళు వచ్చి మాతోటి పోడించుకుంటారనమాట. అది మేము Shivaratri కి జంగాలం కాబట్టి పుణ్యగిరి వచ్చి ఇలా కూర్చొని ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ భక్తులు కూడా మాతో పోడించుకుంటారు. అది ఆ కార్యక్రమం బట్టి మేము వస్తుంటాం.
మీ పేరండి?
నా పేరు రామకోటి అండి. ఏంటి మాకు కేశకరణశాల ఈవో గారు ఏర్పాటు చేశారండి. ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఈ సంవత్సరం కొత్తగా కేశకరణశాల ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే వచ్చినటువంటి భక్తులు కూర్చోవడానికి మేము చేయడానికి అనుకూలంగా లేనందున భక్తులు మాకు మళ్ళీ ఈవో గారు దయతలిచి ఆ దిమ్మలో కట్టించి ఏర్పాటు చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.
మంచినీటి ఏర్పాటు ఉందండి?
ఉన్నదండి, మంచినీళ్ళు ఏర్పాటు ఉంది. అన్ని కూడా సంస్థలు బాగానే ఉన్నాయి. పాత సంవత్సరాల మీద ఈ సంవత్సరం మాకు షెడ్ కూడా వేశారు. ఎప్పుడు కూడా మామూలుగా టెంట్ వేసి వదిలేసేవారు. ఇప్పుడు ఈ సంవత్సరం షెడ్లు కూడా అన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం వచ్చిన భక్తులు కూర్చోవడానికి అనుకూలంగా దిమ్మలు ఏర్పాటు చేసినట్లయితే మాకు అన్ని సమస్యలు మాకు పరిష్కారం చేసినట్టుగా ఉంటుంది. మాకు టికెట్లు, బ్లేడ్లు, డటాలు అన్ని కూడా సదుపాయం కల్పించారు. బాగానే ఉన్నాయి.
అంటే భక్తులు ఈ Shivaratri సమయంలోనే ఎక్కువగా ఇక్కడ కేశఖండం చేయించుకుంటారండి, లేకపోతే అంటే తలనీలాలు అర్పించడం అనేది కంటిన్యూ?
అంటే అంటే ఎక్కువగా Shivaratri సమయంలోనే మరియు కార్తీక మాసంలోనే వస్తారు. మిగతా సోమవారాలు కూడా భక్తులు పెరుగుతున్నారండి. వాళ్ళకి అనుకూలంగా ఇక్కడ చేయడానికి మాకు కూర్చొని చేయడానికి అనుకూలంగా లేదు. దాని గురించి మాత్రమే విజ్ఞప్తి చేస్తున్నాం.